ప్రభుత్వానికి ఏం సంబంధం బాబా మర్తులు ఇదే చెప్పారు కదా మళ్ళీ ఇప్పుడు ఆ స్వతంత్ర సంస్థలు పనిచేసే నియామకాలు చేపడితే మళ్ళీ బాబా మర్తులు మేమే చేసినాం మేమే చేసినాం రేవంత్ రెడ్డి మేము వంట ఉండే ఆయన వచ్చి తెడు అందుకే నేను చెప్పినా కదా బయట దూడన పెరిగితే కాదా దూడకున్న బుద్ధి ఉండాలని నెక్స్ట్ గ్రూప్ వన్ లో నలభై నాలుగు నుంచి నలభై ఆరు ఏళ్ళకి చేసినాము అన్ని సంప్రదించి అన్ని రకమైన ఆలోచనలు తీసుకొని పరిగణలోకి తీసుకొని గతంలో నలభై లాస్ట్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు నలభై నాలుగు ఏళ్లతో ఇచ్చిందా అని ఈ రెండేళ్ళు వీళ్ళకి వేస్ట్ అవుతుందని నలభై ఆరు ఏళ్ళకి ఇచ్చి ఖాళీ పోస్టులను కూడా అందులో కలిపి గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇచ్చినాము సో ప్రభుత్వ పరంగా నిర్ణయం తీసుకున్నాము నోటిఫికేషన్ ఇచ్చినాము ఆల్రెడీ అప్లికేషన్స్ లాస్ట్ డేట్ కూడా అయిపోయింది కాబట్టి ఇంకా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ రాసుకునే దాని మీద ధ్యాస పెట్టాల్సిందిగా నిరుద్యోగ యువకులకు సూచన చేస్తున్నా నెక్స్ట్ సార్ సార్ కొండ ఈటల రాజేందర్ ఇప్పుడు ఒక కామెంట్ చేసిండ్రు ఫోన్ ట్యాపింగ్ గతంలో ప్రజాపాలన స్వేచ్ఛ అని ఇప్పుడు చెప్తున్న వాళ్ళు ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు దీనికి సంబంధించిన పూర్తి చిట్టా మా దగ్గర ఉంది చెప్తామంటూ ఒకటి చెప్పారు ఇంకొకటి ప్రజాస్వామ్యం సామాజిక న్యాయం అంటూ ప్రగతి భవన్కి వెళ్తామన్న ఆర్ఎస్పి ఇప్పుడు వెళ్ళిపోయారు ఆ వర్గాలకు మీరు ఏం చెప్పదా ఫోన్ ట్యాపింగ్ విషయంలో వాళ్ళదే కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే ఈటల రాజేందర్ గారు విచారణకు ఆదేశించాలి మా ప్రభుత్వానికి అగత్యం లేదు ఆల్రెడీ ఫోన్ ట్యాపింగ్లు చేసిన వాళ్ళు ఏడున్నారో మీరు చూసిర్రు చిల్లర మల్లర ఆరోపణల ద్వారా ఈటల రాజేందర్ గారు ఎలాంటి ప్రచారాన్ని పొందరు టీవీలలో స్క్రోలింగ్లు వస్తాయేమో కానీ దానివల్ల ఏం ప్రయోజనం ఉండదు మీదే ప్రభుత్వం ఉంది మీ ప్రధానమంత్రి ఉన్నాడు మీరు విచారణకు ఆదేశించండి ఫోన్ ట్యాపింగ్లు ఏమన్నా ఉంటే అంటే నిన్న వాళ్ళ దగ్గర మిత్రుడు కరీంనగర్లో ఏడు కోట్లు పట్టుకున్నారు కదా అదేమన్నా గత ప్రభుత్వం లేక ఫోన్ ట్యాపింగ్ పట్టుకున్నామనిగినేమన్నా వారు అనుకుంటున్నారేమో అట్లా లేదు ఆడున్నోళ్ళే నగదు ఉందని చెప్పారు పోలీసులు వైపు పట్టుకున్నారు రెండవది ఇంకేదో ఏదో ఆర్ఎస్ ప్రవీణ్ గారా మంచి మిత్రుడు సామాజిక స్పృహ బాధ్యత ఉన్నవాడు అప్పుడప్పుడు కొన్ని కేసీఆర్ అందుకే మీకు పాతకాలంలో రాక్షసుడు ఉంటాడు ఎదురుగా యుద్ధం చేయనికొతే సగం బలం గుంజుకుంటాడని ఎవరు బాల్యా బాల్యా కేసీఆర్ కూడా అట్లాంటి వాడు ఎంత తెలివి కళ్ళోడని ఎదురుగోతే సగం తెలివి గుంచుకుంటాడు అట్లా మిత్రుడు అట్లు ఉన్నట్టున్నాడు నాకు తెలిసి ఆయనతో చేరుతాడని నేను అనుకోను ప్రవీణ్ పట్ల నాకు ఇప్పటికీ గౌరవం ఉంది ఒక సామాజిక బాధ్యత ఉంది ప్రజల కోసం తన ఇంపార్టెంట్ పోస్ట్ అంటే తన డీజీపీ అయ్యి ఉండేవాడు సర్వీస్లో ఉంటే మొన్న కూడా నేను పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా వారికి ఆఫర్ ఇచ్చిన ఎందుకంటే రెండు లక్షల మంది నిరుద్యోగ యువకులకు ఒక మంచి రిక్రూట్మెంట్ బోర్డు ఉండాలని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా వారిని ఫిఫ్టీన్ డేస్ అసలు డిలే అవ్వడానికి నేను ప్రవీణ్ గారిని రిక్వెస్ట్ చేసిన వారు ఉంటే మంచిగా ఉంటుంది బాగుంటుందని వారు అది కూడా తిరస్కరించారు లేదు నాకు ఇంకా పెద్ద బాధ్యత ఉన్నది సమాజంలో నేను చేయాల్సిన పని ఉంది అని వారు సో మరి ఈ రోజు ఒకవేళ వారు కేసీఆర్తో చేరుతున్నారంటే ఇంకా వారే తెలంగాణ సమాజానికి జవాబు చెప్పాలి ఇంకా నేను కామెంట్ చేయడానికి కూడా ఏం లేదు ఎందుకంటే వారి పట్ల మన్నున్న గౌరవం గౌరవం ఈరోజు కూడా నాకుంది నెక్స్ట్ మీరు నిజాం పాలన గురించి మాట్లాడారు మరి సారీ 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 ఐఎమ్ ఉమా సుధీర్ ఐమ్ విత్ న్యూస్ ఛానల్ మీరు నిజాం పాలన గురించి మాట్లాడారు అబౌట్ కాజిం రిజ్వి హూస్ ద mr కాజిం రిజ్వింట్ oh, Related to that only, I'm saying the a former DSP got arrested, etc. What is your understanding of what has happened? I know the investigation is still on, but what is your understanding of what happened? Midway, I cannot disclose any inquiry.